ఫ్రంట్ గ్లాసులు రెండు వేల పదిహేనులో మారింది, మిగతా గ్లాసులన్నీ పదకొండే ఉన్నాయి. సీట్లు చూసుకోరు, మొత్తం కేరళ తీసుకుపోయి బండి చేయించుకొని వచ్చిండంట సార్. డోర్ ఒరిజినల్, గ్లాసులు కూడా ఒరిజినల్ ఉన్నాయి. Tyre okay, వెనకాల టైర్లు నార్మల్. ఈ డోర్ కూడా original. D C rear A C, dickey door original sir. వెనకాల హ్యాండిల్ కూడా పైన రూప్ అంతా బ్లాక్ కలర్ వేసిండు. Stepney zero. Dicky glass కూడా ఒరిజినల్ ఉంది. Two point five V version. ఇక దీనికి మొల గుచ్చింది, ఈ మొల ఇప్పుడు ఇది తీస్తే పంక్చర్ అవుతుంది బండి. ఇక్కడ ఒక మొల ఉంది, రెండు మొలలు ఉన్నాయి బండికి. ట్యూబ్లెస్ టైర్లు కాబట్టి నడుస్తుంది. అదే ట్యూబ్ టైర్ అయితే మొల గుచ్చినాక ఐదు నిమిషాలకే ఆడవంటది బండి. బండికి four power windows, power steering, central A C, రెండు ఎయిర్ బ్యాగులు, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. సీట్లు సూపర్ ఉన్నాయి. ఓకే, గ్లాసులు ఏవి రీప్లేస్ కాలేదు సార్. లెఫ్ట్ సైడ్ గ్లాసులన్నీ పదకొండు ఉన్నాయి. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి రెండు వేల పదిహేనులో మారింది. బండికి ఎక్కడ రస్టింగ్ లేదు.
ఒక లక్ష ముప్పై వేలు ఉంది సార్ రీడింగు, గ్యారంటీ లేదు. రీడింగ్ నాకు తెలిసి రెండు లక్షల దాకా తిరిగింది బండి, కానీ కస్టమర్ రీడింగ్ ఒరిజినల్ అని చెప్తాడు. Auto climate control A C, inbuilt Android music system, reverse camera ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Four power windows, power steering, central locking system. Right side ఎక్కడేం డ్యామేజ్ లేదు. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. లోపల కూడా ఎక్కడ రస్టింగ్ గిస్టింగ్ ఏం లేదు. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే. ఇంజన్ అయితే ఓపెన్ కాలేదు. A B S brake, right side left side అప్రాన్లు okay, left side right side chassis okay. ఇగో ఇక్కడ ఉంది రీడింగ్ మూడు సున్నా ఐదు కేఎం అని ఉంది. ఎప్పుడు రెండు వేల ఇరవై రెండుకు రీడింగ్ మూడు లక్షలు, త్రీ జీరో ఫైవ్ ఉంది సార్ ఇక్కడ రీడింగ్ షోరూంలో. టైమింగ్ బెల్ట్ రీప్లేస్మెంట్ డేట్ ఇది ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై రెండు మారింది. బానట్ ఒరిజినల్. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. మిట్టు మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు టెన్త్ మార్చు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. బండికి సింగిల్ డిజిట్ నెంబర్ ఉంది. లోపల సారు కోయంబత్తూరు తీసుకుపోయి కేరళలో కోయంబత్తూరులో తీసుకుపోయి లోపల ఇంటీరియర్ అంతా డీసీ వే వేరియంట్ అంటే డీసీ మాడిఫై అంటారు దాన్ని, అట్లా చేపించుకొచ్చిండు. రెండు వేల పదకొండు రెండో నెలల తయారైంది, రెండు వేల పదకొండు మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ఇరవై ఆరు మూడో నెల అంటే ఇప్పుడు మనం మూడో నెలలో కరెక్ట్ రెండు సంవత్సరాల జీవితకాలం ఉంది. తర్వాత ఒక ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. ఇవి ఒక రెండు, అవి ఒక ఐదు, ఏడు సంవత్సరాల వరకు దీనికి లైఫ్ ఉంది. Toyota Innova two point five V version top end model. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, auto climate control A C, four power windows, power steering వస్తుంది, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది, అలాయ్ వీల్స్ ఉన్నాయి. టైర్లు వెనకాల టైర్లు ఏమో థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి, ముంగ టైర్లు ఏమో ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్నీ కూడా జీరో పర్సెంట్ ఉంది. కస్టమర్ ధర ఏడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. Two point five V version Innova, ఓన్లీ ఇన్నోవానే, ఇన్నోవా క్రిస్టా కాదు. ఈ Toyota Innova two point five V version seven seater diesel బండి లీటర్కు పన్నెండు పదమూడు మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ, ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. సింగిల్ డిజిట్ నెంబర్ ఉంది. బండి రీడింగ్ ఒక లక్ష ఇరవై ఒక్క వెయ్యి ఉంది. రీడింగ్ ఒరిజినల్ కాదు. నేను ఆ బానట్ లావట్టి టైమింగ్ చైన్ చూడకముందే ఆ విషయం చెప్పిన. టైమింగ్ చైన్ లావట్టినాక రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో బండి సంవత్సరం క్రితం టైమింగ్ చైన్ షోరూంలో చేంజ్ అయింది. దాని డేట్ కూడా దాని మీద ఉంది. కస్టమర్ ఏడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Two thousand eleven February manufacturing, two thousand eleven March registration, two thousand twenty six March వరకు జీవితకాలం ఉంటుంది. ఆంధ్ర, తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. ఏడు లక్షల ఇరవై ఐదు వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ లేదు. రన్నింగ్ టైర్లు ముంగటి ఏమో ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి, వెనకాలేమో థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని జీరో పర్సెంట్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ రెండు వేల పదిహేనులో షోరూంలో రీప్లేస్ అయింది. మిగతా గ్లాసులన్నీ టూ థౌజండ్ లెవెన్ ఏ ఉన్నాయి. తెలంగాణ, ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి. కస్టమర్ ఏడు లక్షలు ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయర్రి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.
అన్న, ఇప్పుడే మీకు తెలుసుకున్నా.
అవునా?
నా పేరు చంద్రకాంత్ అన్న, మాది ఆర్మూర్.